గురువారం హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలోని టౌన్ హాల్లో రెవరెండ్ ఊటుకూరి రాజు ఆధ్వర్యంలో ఆస్ట్రేలియా మిషనరీ హతసాక్షి డాక్టర్ గ్రాహం స్టెయిన్స్ 25వ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వారి సేవా కుటుంబం కొరకు రెవరెండ్ డాక్టర్ మీసా దేవసహాయం ప్రత్యేక ప్రార్థన చేయగా రెవరెండ్ డాక్టర్ మేడి పౌల్ ఆశీర్వాదం ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ పాల్గొని మాట్లాడారు.
గురువారం హుజూర్నగర్ పట్టణ కేంద్రంలోని టౌన్ హాల్లో రెవరెండ్ ఊట్కూరి రాజు ఆధ్వర్యంలో ఆస్ట్రేలియా మిషనరీ హతసాక్షి డాక్టర్ గ్రాహం స్టెయిన్స్ 25వ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి వారి సేవా కుటుంబం కొరకు రెవరెండ్ డాక్టర్ మీసా దేవసహాయం ప్రత్యేక ప్రార్థన చేయగా రెవరెండ్ డాక్టర్ మేడి పౌల్ ఆశీర్వాదం ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ గొప్ప దైవజనుని భారతదేశం కోల్పోయిందని, ఆస్ట్రేలియన్ క్రిస్టియన్ గ్రాహం స్టెయిన్స్ ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్స్లో సన్షైన్ కోస్ట్ శివారులోని పామ్వుడ్స్లో జన్మించాడని, అతను 1965లో మయూర్భంజ్లో ఎవాంజలికల్ మిషనరీ సొసైటీ EMSMలో చేరడం ద్వారా మొదటిసారిగా భారతదేశాన్ని సందర్శించాడని తెలిపారు. ఒడిశా రాష్ట్రంలోని మారుమూల గిరిజన ప్రాంతంలో పనిచేశాడని, ఇది చురుకైన క్రైస్తవ మిషనరీ శైలిలో సుదీర్ఘ చరిత్ర కలిగి ఉందని, అతను 1982లో మయూర్భంజ్ లెప్రసీ హోమ్ను రిజిస్టర్డ్ సొసైటీగా స్థాపించడంలో సహాయం చేసిన తర్వాత 1983లో బరిపడ వద్ద మిషన్ నిర్వహణను చేపట్టాడని, అక్కడ మారుమూల ప్రాంతవాసులు కుష్టు వ్యాధితో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఎంతో మేలు చేశారని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో హుజూర్నగర్ పాస్టర్స్ ఫెలోషిప్ పెద్దలు reverend Talakappala Sudhakar, reverend Annapaka Ravikanth, reverend Peddapanga Amos, pastors Pathakoti Joshua, pastor Kurri Ashirvadam, pastor Devadanam, pastor Kondeti Lazar తదితరులు పాల్గొన్నారు.
23వ తారీఖు నాడు మధ్యరాత్రి వేళ వాళ్ళ కుమారుల ఇద్దరిని ఊటీ కాన్వెంట్ స్కూల్ నుంచి తీసుకుని వెళ్తుండగా మార్గ మధ్యంలో పడుకున్న వారిపై మరి దుండగులు దారాసింగ్, సారంగపాణి అనేటువంటి వ్యక్తులు 50 మందితోటి కత్తులు, గొడ్డళ్ళు వారు తీసుకొని అతి దారుణంగా హత్య చేసినటువంటి ఈ వైనము అది భారతదేశానికి ఆ దినాల్లో కలిసివేసింది. అలా అటల్ బిహారీ వాజ్పేయి కూడా చాలా ఎంతో విచారణ చేసిన వ్యక్తి కనుక వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి మిషనరీ చేసినటువంటి పరిచర్య భారతదేశంలో గుర్తించి 2024లో మరి భారత ప్రభుత్వం పద్మశ్రీని తన సతీమణికి అందించడం జరిగింది. కనుక ఈరోజు నిజంగా బ్లాక్ డే క్రైస్తవుల పట్ల ఇది ఒక బ్లాక్ డేగా మేము గుర్తిస్తూ ఈరోజు వారికి మరి వర్ధంతి సందర్భంలో ఇక్కడ పాల్గొంటున్న పెద్దలు, అభిషక్తులు మరి మేడి పౌల్ గారు, అలాగనే మాజీ అధ్యక్షులు తలకప్పుల సుధాకర్ గారు, మాజీ చైర్మన్ హుజూర్నగర్ నియోజకవర్గం దేవసాయం గారు, సీనియర్ దైవజనులు, అలాగనే రవికాంత్ గారు, అలాగనే జాషువా గారు, అలాగనే ఆమోస్ గారు, అలాగనే మరి ఊటుకు రాజు గారు, మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి వారికి కూడా మరి ప్రేమ దైవజనులకు వచ్చిన పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు, ఆశీర్వాదము.
బ్లెస్సింగ్ ఇస్తారు వెళ్తున్నా. బాగున్నారా? బాగున్నారా? అన్న వందనాలు అన్న. అమెరికా వాళ్ళ తరపు నుంచి వెళ్ళి అధికారి మళ్ళీ మాట్లాడతా, ఒక 5 నిమిషాలు మాట్లాడతా. నీకే బ్లెస్సింగ్. ఆశీర్వాదం.
అన్నగారు దేవదానం గారికి, యేసుపాదం గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాము.
దేవదానం. యేసుపాద.
ఇది క్రైస్తవులని కలిసివేసిన ఈ సంఘటన భారతదేశాన్ని కుదిపివేసింది. మరి ఇలాంటి సంఘటన జరగడం చాలా దౌర్భాగ్యము. కనుక మేము క్రైస్తవులు ప్రపంచ శాంతి కొరకు ప్రార్థన చేసేవాళ్ళమే, ఎవరు కూడా మేము హాని తలపెట్టేవారం కాదు. కనుక ఈ యొక్క మంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా thanks చెప్తూ నేను ఆ మాటలు ముగిస్తాను. Thank you.